బేసి సంఖ్య అర్థమైంది కోపడకండి గురుజీ ఇక నాలుగు లోని ఏడు లోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెల్ నంబర్ కదా ఇక నాలుగు ఎక్కేస్తావు ఏడంటే బేసి సంఖ్యే కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాసిరీచ్చా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురుజీ దెక్కొద్దాను పదండి తెలుసా వల్లే వారు సార్ నిప్పు నాగరాజు అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు ఆడిపోతుంది చెట్టు పేరుంది మంచి పేరుంది

గురుగారు ఈ భోగిలో ఈ సైన్యం ఎటువైపు మళ్ళీ ఏమిటి వెంకీ ఏ లేదు గురుజీ తమరేమో ఈ సైన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్క్యూజ్ మీ ఎవడది మీ నెంబర్లు ఎంత నువ్వు తీసేవా ప్యాసింజర్ మేము ప్యాసింజర్ దట్స్ వాట్ ఐ మాస్కింగ్ వాట్స్ యువర్ సీట్ నెంబర్ మా సీట్ నెంబర్ తో నీకు ఏంటి పని అరే సీట్ నాదండి రా కూర్చో రా కూర్చోరా ఐఎమ్ గజాల ఫ్రమ్ వాషింగ్టన్ డిసి సిఈఓ సోనిక్ సొల్యూషన్ ఐఎమ్ వెంకీ సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్గా అడుగుతున్నాను మీ బెర్త్ నెంబర్లు ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి టీసీ గారు డిసైడ్ చేసుకున్నాక ఇస్తా అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చో లేదు మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల ఏంటైంది సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకి మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను బయతి బాషింగ్టన్ తీసి ఆరోగ్గా బొక్క అరే అదే అక్కడ బలే ఆంటీ ఉందిరా మనం వెళ్లి అక్కడ కూర్చున్నా పదరా ఏం అసగా మనకేంటి అవసరంగా నేను అలాంట్రావచ్చు

మరి పసిపిల్లాడు అడుగుతుంటే పంకలు చెప్తారా ఇవ్వండి పిల్లల తాగేస్తారా మీరు మనిషిలా రాక్షసు తాగితే చదువుతాండికి ఏమైనా ఉందా పట్టున వచ్చేసింది వస్తుందా రాదా జేసీ గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి మీ బ్యాగ్ నెంబర్ ఎంతండి ఫిఫ్టీ టూ రండి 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 ఒక్క గారు కాల్ చేయండి అరే మీ నెంబర్ ఏమన్నారు రండి ఏమా ఇంగ్లీష్ లో మాట్లాడటం కాదు నీ సీట్లోకి వచ్చా ఎలా రండి మీరు రండి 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 కూర్చోండి చూశారా ఆ అమ్మాయిని పలకటానికి ఎన్ని వ్యధవేషాలు ఇస్తున్నాడు ఏడు చేడు ఈడు ఏదో ఆవిడ తెలియదేంటి మారే సార్ గోదావరి ఈరోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారు ఇంకా రాలేదు ఇంకా రాలేదా కంగారు షార్గా నాన్నగారు ఏం చేస్తున్నారు ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే మోగర్ అన్నమాట రండి స రండి రండి లైన్ రండి రండి సరే చేయలేండి చేయలేదు రండి సార్ రండి కాదు తేనే ప్యాసింజర్ పోతు రండి జరగ మా జరగ కూర్చోండి ఏమేమి పర్వాలేదు అంతా మన మంచికి మీ గురించి ఆయన ఇక్కడ చాలా కంగారు పడ్డారండి నీకు మా అమ్మే తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు కంగారు పడకండి చాట్ లో చూసాను ఎవరు ఎవరు ఇక్కడ చైన్ లాగింది ఇదిగో గాయకి అనొట గోప పగిలిపోత నీకు వా చైన్ లాగింది నిన్ను నమ్మి షిట్ నాగరాజ్ గారు నేనేదో మీ పెళ్ళో మెళ్ళో కోసం అన్నట్టు ఫీల్ అవుతారే ఏంటండి ఆ పెద్ద బయట ఉండడె కాబట్టి చైన్ లాగసొచ్చింది సార్ సార్ మా నాన్న కోసం చైన్ లాగారు ఎవరి కోసం చైన్ లైన ఫైన్ కట్టాల్సింది

పైగా నన్ను చూసి అదే పనిగా నవ్వుతుంది మన చూసి వైజాగ్ నవ్వింది నవ్వుకి నాన్న అర్థాలు చెప్తాడు ఓర్ మోయ్ చౌదరి గారు ఏం చెప్పారా మన టోబిల్ పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయనరా పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయేవాళ్ళు పోలీసులు ఏమా అంతా గ్రహ బలం రా మీరు తలో చేయి వేస్తే నేను ఇంటివాడిని అయిపోతాను రా సర్లేరా నేం చేయాలి చెప్పు ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోకులు వేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల ఉన్న ఇమోషన్ ని గుర్తించండి రాగేరా నువ్వు ఇంటి వాడు పోతావు అంటే దానికంటే సంతోషం ఉందిరా మాకు థ్యాంక్స్ రా బుజ్జి మరి ఇదే కాపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రాసి వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించి అందాల రాసి నీ వశం అవుతుంది అలాగే గురుజీ మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడంట్రా అరే అక్కడ బెర్తాను ఖాళీగా ఉందా ఫార్టీ నైన్ ఖాళీగా ఉందిరా దాంట్లోనే కూర్చున్నాను నేను దేనికి ట్వంటీ నైన్ రాహుల్ రాహుల్ కాదు రాహుల్ మేల్ ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ స్టేషన్లో జాయిడా వస్తాడు బాబే చూసారు పేరు కూడా కలిసిపోయినాయి ఇప్పుడు ఎలా రా నువ్వు ట్యాక్స్ పాడకరాబే ఉన్నాం కెరా నేను చూసుకొని కదా స్టేషన్ అంతా ఖాళీగా ఉంది ఎప్పుడు సీ బాబు అక్కడ ఎక్కడ ఉన్నారు రా ఓ అక్కడ ఉన్నారా అరే వీడి రాహుల్ పుట్టండి రా ఎటు సైడ్ ఆదవా ఈడేజ్ చేత్తాడు రా ఎర్ర రాహుల్ వస్తావా ఇది గోదావరి ఎక్స్ప్రెస్ కాదండి విశాఖ ఓహో అలాగే గోదావరి ఎప్పుడు వస్తుందండి ఇదేనాయ గోదావరి విశాఖ చెప్పారండి వాళ్ళు ఏమో మొహం వచ్చేస్తారు రానీరా వాళ్ళు ఎక్కాలి కదా

బిల్డ్ అప్ బిల్డ్ అరే వెంకి నువ్వేంటిరా సెకండ్ క్లాస్ లో వస్తున్నావు ఎప్పుడు ఫస్ట్ స్టేజ్ లకుదొచ్చేది ఫస్ట్ స్టేజ్ సెకండ్ ఏసి మొత్తం ఫుల్ రా సీజన్ వ సీజన్ ఏ సెకండ్ సీజన్ కాదే టికెట్ టికెట్ ఎమర తమ వాడు కాదు మేము ఇదిగో టేసీ గారు ఏసీ లో కాడిలేవా ఏసీ లన్నా

జాన్ గ్రీషం జాన్ గ్రీషం జాన్ గ్రీషం నవల్స్ అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆ నవల్స్ లో మీకు బాగా ఇష్టమైంది ఏది ఒక నిమిషం అండి హ ఎక్కడికి నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్ అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేను చౌదరి గారు క్షమించరు ఈ

చిన్న పిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు మీరు ఎందుకు నవ్వుతున్నారు అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనసు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహం ఉమ్మేసినా ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ పళ్ళు ఒక మాట అన్నాను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేస్తలు వాడు బిల్డప్ ఉమ్మేసినా పట్టించుకోట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆగలేస్తంది కిందకెళ్ళి తిట్టడానికి ఇంకా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకండి వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా ఓకే రేయ్ రేయా అంత కోపొర్తన్నావ్ ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహా గౌరవం మొహాన ఉమ్మేసినట్లు తుడుచుకుని నిలుపుతానన్నా అంటే ఇదంతా అబద్ధం అన్నమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అబే కాదండి నిజమే బెడ్ గాలెను పట్టు రా పో ఏ పట్టుకునమంటారు ఏంటో చూస్తారా బాబూంట దెత్తాల కొడతాం

ఇదిగోండి సార్ ఏంట్రా జామకాలలో బంగాళ దూపు చెప్తండి అంటే జామకాయలు చూపు చూద్దావాళ్ళకి లేవు నీకు అక్కడ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ ఏదైనా పడిపోతుంది సార్ కంప్యూటర్ చేయిస్తాను నీకు టికెట్ లో కూడా రెయిలెక్టర్ నీ ఏదో తెలిస్తే లేడీస్ చదివి చూపొచ్చు మా దగ్గర కాదు పెద్ద కంట్రోల్ ఎవరు అది కాదు బక్క అనేటి గైడ్ ఫ్రూట్స్ వాడతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారు అండి థ్యాంక్స్ నేను చికెన్ తింటా వదిలే వేసి వెంకీ పొడి నవ్ తినరా తర్వాత మొత్తం తినేసి ఉంటావు కొత్తగా అడుగుతారేంట్రా నేను నాన్ వెజ్ అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుంటుంది కదా ఆ మీ నాన్వెజ్ తింటాను ఆ వల్ల కాదండి నాకు ఎందుకో కోలం చూస్తే నా చెల్లెల్లాగా మేకలు చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాట కొస్తే వెస్ట్రీన్ తినాల నాకు మనసప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా నాన్ తినరా తింటానండి మరి ఇంతగా తిన్నాను కదా లే చికెన్ తింటే ర్యాషెస్ వస్తాయి బట్ ఐ టైలెట్స్ సీఫుల్ ఎప్పుడైనా తింటావా నన్ను అలా ఫోర్స్ చేయదు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంప్లీట్ కావాలంటే చెప్పండి తినేస్తాను నోనూ ఒకరి కోసం ఎప్పుడు హ్యాబిట్ చేంజ్ చేసుకోకూడదు లెగ్ పీస్ అని తినేస్తాను నాకు ఎంత ఇష్టం ఒక్క నుంచంటారా చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేమంటారా నోను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ అవుతారు ఐ రియల్లీట్టినా కుక్కని కొట్టినా ఒకటే ఒరే ఏ రోజు చెప్పింది పూర్తిగా వెనకే డిగ్రీ అన్నేసే అరే రేపు మా అప్ప ఎమ్మెల్యే పెళ్ళేసుకోబోతున్నావు కలిసి కాపురం చేయాల్సిన వాళ్ళు నాన్వెజ్ తిన ఇక ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే థోని బతుకుచాడా అందరూండ్రి ట్రైన్ అర్ధ గంట వరకు ఉంటది దిగి చూడరు మస్తు ఉంటది ప్లేస్

చర్నీలో మీరు పరిచయం కాకుండా ఉంటే నాకు చాలా బోర్ కొట్టేదండి ఐ మీన్